నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వస్తే ఎవరైనా రాజకీయాలు పక్కన పెట్టి పూర్తి పాజిటివ్ పాలన చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి పార్టీలు వాళ్ళు ఇప్పటికే నమ్మట్లే, వాళ్ళకని సీట్లు వచ్చాయంటే వాళ్ళ ప్రవర్తన ఆ విధంగానే ఉంటూ ఉంది. అసలు పాలన మీద దృష్టి పెట్టకుండా పూర్తిగా రాజకీయమే చేస్తూ ఉన్నారు. ట్రాప్ వేయడాలు, డైవర్షన్ పాలిటిక్స్, బురద చల్లడాలు ఇవి యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. And at the same time మీరు గమనించారా లేదో, కొన్ని రోజుల నుంచి కూడా ఒకడు వాడు చేపల పులుసు పేరుతో వాడు కాసింత చేపల పులుసు అని చెప్పి ఎక్కువ వాని వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. ఈ మధ్య వాడు నోరేసుకొని ఎక్కడ చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు. రోజా గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, చివరికి జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారి మీద కూడా వాడు అత్యంత నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎంత నీచం అంటే అసలు వాడిని కూర్చోబెట్టి తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, ఆ యాంకర్లు వాడిని మరింతగా రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నారు అని అంటే, ఈ చేపల పులుసు రూపంలో కూడా వైసీపీ మీద ఒక ట్రాప్ వేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నట్లు నాకైతే అనిపిస్తూ ఉంది చాలా స్పష్టంగా. ఆ చేపల పులుసు అనే ఆ బకరాగాడు కూడా వాడు కూడా ఒక ట్రాపేనేమో వైసీపీని బద్నాం చేసేకి అని. ఎందుకంటే వాని మాటలు విన్నారనుకోండి ఎవరైనా, వాడి మొహం వాని వాని మాటలు ఎవడింటాడు అదే పనిగా పోయి. కానీ ఎవరో ఒకరు నాకు వీడియోలు పెడుతూ ఉంటారు, ఫేస్బుక్లో కనిపిస్తూ ఉంటాయి, ఇంకొకటి ఎడో మాట్లాడుతూ ఉంటాడు, ఏం పెట్టారా అని చెప్పి ఓపెన్ చెప్పి చూస్తాం కదా. అప్పుడు అలా వాని మాటలు కనుక చూసామనుకోండి, చాలా స్పష్టంగా మనకు ఒక రెండు మూడు విషయాలు అర్థమవుతాయి. ఒకటి, వాడు పిచ్చోడై ఉండాలి, వాడు ఖచ్చితంగా పిచ్చోడై ఉండాలి. ఆ విషయం వానికైనా తెలిసి ఉండదు, వాడిని కూర్చోబెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ యాంకర్లకైనా తెలిసి ఉండదు. రెండు, వాడు పిచ్చోడు కాకుండా ఇట్లా మాట్లాడుతున్నాడు అంటే ఇది ఖచ్చితంగా ట్రాప్ అయి ఉండాలి. ఎందుకు ట్రాపు? వాడు మాట్లాడే మాటలు జగన్మోహన్ రెడ్డి గారినో వైసీపీనో అభిమానించే వాళ్లకు డెఫినెట్లీ చాలా తీవ్ర చికాకును, కోపాన్ని, అసహనాన్ని కలిగించడం గ్యారెంటీ. సో వీడు పదే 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 వాడి నోటి నుండి చెత్త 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 అనే పదమే సిగ్గుపడుతుంది. అసలు నిజంగానే అన్నం తింటారా లేకపోతే ఆ నోటితో ఇంకేమైనా తింటారో అర్థం కాదు ఇట్లాంటి వాళ్ళు. వాడు మాట్లాడే మాటలు చూసి ఈ వైసీపీ క్యాడర్ కనుక విపరీతమైన కోపం వచ్చి వాడేదైనా కనిపిస్తే వాని మీద ఏదైనా భౌతిక దాడులు చేస్తే అప్పుడు మళ్ళీ వైసీపీని బద్నాం చేసి ఆ డైవర్షన్ పాలిటిక్స్లో మరికొన్ని ఏవైనా కనుక ఓం నమ శివాయ అనిపించేయచ్చు అని చెప్పి వీళ్ళు ఏమైనా ప్లాన్ వేస్తున్నారేమో నాకు అర్థం కావట్లేదు. వానితో పదే పదే రెచ్చగొట్టేలా మాట్లాడించి వాని మీద భౌతిక దాడులు జరిగినాయి అనుకోండి, ఎవరో ఒకరు ఆ పని ఎవరు చేయకూడదు, ఎప్పుడు చేయకూడదు, అసలు అటువంటి వాటి ఆలోచన ఎవరికీ రాకూడదు. కానీ వాడు మాట్లాడుతున్నటువంటి మాటలు శృతి మించి హద్దులు దాటి ఈ పదాలన్నీ కూడా ఎప్పుడు అయిపోయినాయి, ఎప్పుడు అయిపోయాయి. వాడు రోజా గారి గురించి కానీ, జగన్ గారి గురించి కానీ, వాళ్ళ భార్య గారి గురించి కానీ, అబ్బే అసలు వాడు వాడు అసలు వీడు వీడు మనిషేనారా బాబు అనిపిస్తుంది. అంటే పిచ్చోడు అయి ఉండాలి, లేదు అంటే ట్రాప్ అయి ఉండాలి. వాడిని మీద భౌతిక దాడి జరిగితే అదిగో అధికారం అయినా కూడా వైసీపీ రౌడీజం పోగొట్టుకోలే, గూండాయిజం పోగొట్టుకోలే అని చెప్పి దాని మీద నెల రోజులు రచ్చ చేయించాను. ఆ నెల రోజులు రచ్చ చేసి చాలా డైవర్షన్ని వీళ్ళ పనులు వీళ్ళు లోపల లోపల కానిచ్చుకోవచ్చు అని డెఫినెట్లీ నాకు ఈ రెండో కోణమే కనిపిస్తుంది. ఒకటి పిచ్చి పట్టి ఉండాలి, అవకాశాన్ని కొట్టి పడేయలేము. రెండు ట్రాప్ లాగా కనిపిస్తుంది. మరి వాడికి కూడా ఏమైనా ఉందేమో, ఏమైనా కనుక అదేదో సినిమాలో ఉంటుంది చెంపదెబ్బలకు నాగార్జున గారు ఫిదా అయ్యారని, వీనికి కూడా అటువంటి ఏమైనా కనుక ఎవరైనా ఫిదా అయితే కాసింత ఏమైనా నాలుగు డబ్బులు ఇసిరేసి పడేస్తారేమో, వీనికి కాసింత ఏమన్నా పాపులారిటీ వస్తుందేమో, ఇంకేమైనా నాలుగు దెబ్బలు అంతే అని చెప్పి ఏమైనా వాడు ఆశపడుతున్నాడేమో అర్థం కాదు. ఈ మొత్తం సినారియాలో ఆ చేపల పులుసు గాని రూపంలో వైసీపీ మీద ట్రాప్ వేసే ప్రయత్నం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. వాడిని టీడీపీ టీవీ యాంకర్లు పదే పదే కూర్చోబెట్టుకొని, టీడీపీకి సంబంధించిన యూట్యూబ్ ఛానళ్ళు పదే పదే వాడిని కూర్చోబెట్టుకొని నానా చెత్తంతా మాట్లాడించి మాట్లాడించి ఇంకా ఆ కట్టి విరిగేంత వరకు కూడా వానితో అలాగే చేయించి వాళ్ళు అనుకున్న ట్రాప్ సక్సెస్ అయ్యేంత వరకు ముందుకెళ్తారేమో మరి చూడాలి. But apart from all this master, ఎంత నీచుళ్ళు ఉన్నారు రా బాబు సమాజంలో అనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళని చూస్తే ఓరి వీని వీని బతుకు, ఇట్లాంటి వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడించి ఏం సమాజంలో ఉన్నారు రా బాబు అని వాడికి వాడికి డెఫినెట్లీ మెంటలే ఉన్నట్లుంది. మామూలు యాక్చువల్గా డాక్టర్లు ఎవరన్నా లేకుంటే ఎవరన్నా సమాజ సోషల్ యాక్టివిటీస్ మరో యాక్టివిస్ట్లో మరొకరు మరొకరు బాధ్యత తీసుకుని మా నాన్న పిచ్చాసుపత్రిలో చేర్పిస్తే బెటర్ అని చాలాసార్లు అనిపిస్తుంది. ఎందుకంటే పిచ్చోళ్ళ మీద మనం పాపం జాలి చూపించాలి, కోపం చూపించకూడదు కదా. వాడిని ఎక్కడైనా పిచ్చాసుపత్రిలో చూపిస్తే బెటర్ ఏమో మరి, ఏమో మరి అలాగే అనిపిస్తుంది. లేదు అంటే ఇంకా వాళ్ళు అనుకున్నట్టు ట్రాప్ వేసి ఇంకేదైనా ఒక నెల రోజులు రచ్చ చేద్దాం అనుకుంటున్నారేమో, ఇంకా అట్లా రాజకీయ కోణంలో చేసుకుంటే చేసుకొని.